గత కొన్ని రోజులుగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో Xలో ఒక పోస్ట్ ఎక్కువగా వైరల్ అవుతుంది. ఈ పోస్ట్లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 500 రూపాయల నోటును చలామణి నుండి తొలగించాలని నిర్ణయించిందని చెప్తున్నారు. రాబోయే కాలంలో 90% వరకు ఏటీఎంల నుండి 100, 200 రూపాయల నోట్లు మాత్రమే బయటకు వస్తాయని కూడా వైరల్ పోస్ట్ పేర్కొంది. ఈ వైరల్ పోస్టులో ఆర్బీఐ బ్యాంకులు తమ ఏటీఎంలలో 100, 200 రూపాయల నోట్ల సంఖ్యను పెంచాలని ఆదేశించిందని చెప్పే స్క్రీన్ షాట్ ఉంది. ఈ పోస్టులను చూసిన కొందరు 500 రూపాయల నోట్లను చలామణి నుంచి తొలగిస్తున్నట్లు భావిస్తున్నారు. అయితే ఈ విషయాన్ని పరిశోధించినప్పుడు ఆర్బీఐ బ్యాంకులకు నిజంగానే ఒక ఆదేశం జారీ చేసింది. అయితే ఈ ఆదేశంలో 500 రూపాయల నోటును నిలిపివేయడం గురించి ఎటువంటి ప్రస్తావన లేదు. అసలు ఆర్బీఐ ఆదేశం ఏమిటంటే బ్యాంకులు తమ ఏటీఎంలలో 100, 200 రూపాయల నోట్ల లభ్యతను పెంచాలని చూస్తుంది. 500 రూపాయల నోట్లను ఆర్బీఐ నిలిపివేస్తుందా అనే విషయంపై ఎలాంటి క్లారిటీ లేదు. ఆర్బీఐ బ్యాంకులకు జారీ చేసిన ఆదేశాల్లో ఈ 500 రూపాయల నోట్లను నిలిపివేస్తున్నట్లు ఎటువంటి సూచన కూడా ఇవ్వలేదు. ఈ నోటు మునుపటిలాగే చలామణిలో ఉంటుంది. వైరల్ పోస్టులో చెప్పిన విషయాలు పూర్తిగా తప్పు. అంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వార్త పూర్తిగా తప్పు. 500 రూపాయల నోటును నిషేధించాలని ఆర్బీఐ ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఏటీఎంలలో 100, 200 రూపాయల నోట్ల సంఖ్యను పెంచాలని మాత్రమే బ్యాంకులకు సూచించింది. తద్వారా చిన్న నోట్లు సాధారణ ప్రజలకు సులభంగా అందుబాటులో ఉంటాయి.